ప్రతి సీజన్లో పంట కోసిన తర్వాత రైతులను ఒకే సమస్య మళ్లీ మళ్లీ వేధిస్తూ ఉంటుంది. వరి కొయ్యలు, పంట వ్యర్థాలు. వీటితో ఏం చేయాలి? చాలామంది రైతులు వీటిని తగలబెడుతున్నారు. కానీ ఇలా కాల్చడం వల్ల కాలుష్యం పెరగడమే కాకుండా భూమిలో మేలు చేసే సూక్ష్మజీవులు నశిస్తాయి, భూసారం తగ్గుతుంది మరియు మన పర్యావరణానికి తీవ్ర హాని కలుగుతుంది. కానీ ఇప్పుడు చింతించకండి. దీనికి ఒక చక్కటి పరిష్కారం ఉంది. Biofactor Biologicals వారి నుండి ఒక సహజమైన, శాస్త్రీయమైన మరియు raitu నేస్తం లాంటి టెక్నాలజీ మీ ముందుకు వచ్చింది. పరిచయం చేస్తున్నాం BIOLOGICAL-D, ఆరోగ్యకరమైన మట్టి కోసం సహజ సిద్ధమైన decomposer. ఇకపై పంట వ్యర్థాలను కాల్చే పనిలేదు. పొలం శుభ్రం చేయడానికి భారీగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కేవలం రోటవేటర్తో ఆ వ్యర్థాలను ముక్కలు చేసి మట్టిలో కలిపి బయోలాజికల్ డీని వాడితే చాలు. కేవలం 10 నుండి 15 రోజుల్లోనూనే మీ పొలం మొత్తం మెత్తగా, సారవంతంగా మారి తదుపరి పంటకు సిద్ధమవుతుంది. BIOLOGICAL-D అనేది శక్తివంతమైన మేలు చేసే బ్యాక్టీరియాల ద్రవరూప మిశ్రమం. ఈ సూక్ష్మజీవులు ఎక్కువ కాలం బ్రతికి ఉండటానికి మరియు సమర్థవంతంగా పనిచేయడానికి ప్రత్యేకమైన ఎన్క్యాప్సులేషన్ టెక్నాలజీతో తయారు చేయబడ్డాయి. ఇవి వరి కొయ్యలు, మొక్కజొన్న దంటు, మిరపకాడలు, చెరకు ఆకులు, పత్తి కట్టెలు ఇలా ఏ పంట వ్యర్థాలనైనా మెత్తటి సేంద్రియ ఎరువుగా మారుస్తాయి.
BIOLOGICAL-D ఎలా పనిచేస్తుంది? పొలంలో BIOLOGICAL-D వేయగానే కోట్లాది బ్యాక్టీరియాలు వెంటనే పని మొదలు పెడతాయి. ఇవి సెల్యులేజ్, లిగ్నినేజ్, పెక్టినేజ్ వంటి ఎంజైమ్లను విడుదల చేసి గట్టిగా ఉండే మొక్కల నారలను విచ్చి మంచేస్తాయి. అంచెలంచెలుగా గట్టి వ్యర్థాలు మెత్తబడతాయి. మెత్తబడినవి కాంపోస్ట్గా మారుతాయి. ఆ కాంపోస్ట్ పోషకాల గనిగా మారుతుంది. నత్రజని స్థిరీకరించే బ్యాక్టీరియా, నైట్రోజన్ ఫిక్సింగ్, భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా PSB, పొటాష్ను అందించే బ్యాక్టీరియా
KMB
మొక్కలకు కావలసిన పోషకాలను అందుబాటులోకి తెస్తాయి. ఫలితం జీవం ఉట్టిపడే ఆరోగ్యకరమైన, సారవంతమైన నేల. BIOLOGICAL-D వాడే సులభమైన విధానం. మొదటి దశ, ముక్కలు చేయడం. ష్రెడ్డర్ లేదా రోటవేటర్ ఉపయోగించి వరి కొయ్యలు లేదా పంట వ్యర్థాలను చిన్న చిన్న ముక్కలుగా చెయ్యాలి. రెండవ దశ, BIOLOGICAL-D చల్లడం. ఎకరాకు 1 నుండి 2 లీటర్ల మందును 200 లీటర్ల నీటిలో కలిపి వ్యర్థాలపై పిచికారీ చెయ్యాలి. లేదా బయోలాజికల్ డీని 5 నుండి 10 కిలోల పశువుల ఎరువు ఎఫ్ఐఎం లేదా ఇసుకతో కలిపి పొలంలో చల్లుకోవచ్చు. మూడవ దశ, తేమ ముఖ్యం. పొలంలో 7 నుండి 10 రోజుల పాటు తేమ ఉండేలా చూసుకోవాలి. నాలుగవ దశ, కలియదున్నడం. 10 నుండి 15 రోజుల తర్వాత వ్యర్థాలు మెత్తబడిపోతాయి. అప్పుడు రోటవేటర్ లేదా నాగలితో దున్ని మట్టిలో కలిపేయాలి. మీ పొలం తదుపరి పంటకు సిద్ధం. సహజంగా, వేగంగా, ఆరోగ్యంగా. కాల్చడం ఆపండి. భూసారాన్ని పెంచండి. బయోలాజికల్ డీని ఎంచుకోండి. ప్రకృతి రూపకల్పన, Biofactor వారి కానుక.